నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి నన్ను. ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే నేను చాలా సంతోషపడుతున్నానండి. సబ్స్క్రైబ్ పెరిగినప్పుడల్లా చూసుకుంటున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటో ఏదో సాధించేస్తున్నట్లుగా అట్లా అనిపిస్తుందండి. చాలా చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పిన వెంటనే మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాగే మన కుటుంబం చాలా పెద్దదిగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు నన్ను ఎంతగానో ఆదరిస్తారని చెప్పి ఎంతో నమ్మకంతో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనుకుని పెట్టానండి. నాకు దీని గురించి కూడా పెద్దగా అసలు ఏం తెలియదండి. కొంచెం కొంచెంగా మా అమ్మాయిని అడుగుతూ కొంచెం కొంచెంగా తెలుసుకుని చేస్తున్నానండి. ఎందుకంటే వీటి గురించి చదువుకున్న వాళ్ళకే బాగా అర్థమవుతుంది కదండి. అందుకని చెప్పి నాకు అసలు దీని గురించి ఏంటనేది కూడా తెలియదండి. అయినా కూడా ధైర్యం చేసి ఇంట్లో ఉండి మంచిగా చేసుకోవచ్చు, ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి నేను నాకు ఇష్టపడి ఎంతో మనసు పెట్టుకుని ఇష్టపడి చాలా ప్రేమతోటి ఇది పెట్టుకున్నానండి కావాలని. మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇలాగే ఇంకా ముందుకు మనం మన కుటుంబం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అండి, ఈయనకి డ్యూటీకి వెళ్ళే పని లేదండి. ఎందుకంటే మాకు చుట్టాలు పెళ్ళి ఒకటి వచ్చిందండి, పెళ్ళి అయిపోయింది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. సరే అయితే మేము ఇద్దరం వెళ్ళాలండి. అసలైతే ఇంట్లో మా అమ్మాయి ఉంది కదండి, ప్రెగ్నెంట్ తోటి ఉంది కదా, అమ్మాయిని వదిలేసి ఒక్కదాన్ని వదిలేసి నేనేం వెళ్ళను అని చెప్పి ఇంకా ఈయనన్నా వెళ్ళండి మీరు అని చెప్పి చెప్పానండి. అయితే ఎంతో అభిమానంగా పిలిచినప్పుడు వెళ్ళాలి కదండి. ఇంకా సరే నేను ఈరోజు డ్యూటీకి సెలవు చెప్పేసేస్తానని చెప్పి ఇంకా ఆయన పూజ అది చేసుకుని బయలుదేరతాను, టిఫిన్ చేసే త్వరగా అని చెప్తున్నారండి. ఇంకా ఇంతలో దేవుడి సామాన్లు కూడా ఇలాగ కడిగేసి ఆయనకి ఇచ్చాను. ఆయనే ఇంకా మంచిగా తుడిచేసుకుని అన్నీ నీట్గా పెట్టుకుని పూజ అలంకారం అంతా చేసుకుని దీపారాధన చేసేస్తున్నారండి. స్టవ్ నేను రోజు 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 మార్చి రోజు అట్లా క్లీన్ చేస్తూ ఉంటానండి. రోజు పై పైన చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు క్లీన్గానే ఉంచుతానులేండి.
ఇంతలో మునగాకు వాటర్ కూడా పెట్టమంటే ఇక పెట్టానండి ముగ్గురికి. ముగ్గురు మూడు గ్లాసులు తాగుతామండి. చాలా మంచిది కదండి మునగాకు వాటరు. ఈ ఆకు కూడా నేను కూరల్లో కూడా వేస్తూ ఉంటానండి. ఇంతలో పప్పుల చట్నీ చేద్దామని చెప్పి నిన్న కొంచెం పెసరపిండి ఉందండి, అది ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ముగ్గురికి తల ఒక రెండు అట్లు అయ్యేటట్లు ఉంది. సరే పప్పుల చట్నీ చేస్తాను, కొంచెం అల్లం చట్నీ ఉంది, ఇది కూడా చేద్దామని చెప్పి కొంచెం వేరుశెనగ గుళ్ళు బాయిల్ చేశానండి. పచ్చిమిర్చి వేసి కొంచెం పుట్నాలు కూడా వేసి మిక్సీ పట్టేసేస్తాను అని ఇంకా ఉల్లిపాయ వేసి వేద్దాము, ఉత్త పెసరట్లు ఎందుకులే అని చెప్పి ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఈయనకి చాలా ఇష్టం అండి ఉల్లిపాయ పెసరట్టు అంటే. ఈ ఉల్లిపాయ వేస్తే రెండు దోశలు తిన్నా చాలండి, కడుపు నిండిపోద్ది, ఇంకా చాలా బాగుంటుందిలే అని చెప్పి ఇలాగ ప్రిపేర్ చేసేసి ఆయన వెళ్ళాలి కదండి. చాలా దూరం అండి పెళ్ళి కూడా వెళ్ళాల్సింది, ఊరు చాలా దూరం అనమాట. అవనిగడ్డ దాటాలి, సాలింపాలెం ఆ ఊరు వెళ్ళాలండి. ఇంక బండి మీదే వెళ్ళిపోతాను. బస్సుకు వెళ్ళమంటే వద్దులే, మళ్ళీ అక్కడ బస్సులు త్వరగా ఉండవంట, అందుకని చెప్పి ఇంకా బండి వేసుకుని వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయారండి. ఇంకా టిఫిన్ తినేసి ఈ బాదం పప్పులు ఇవి వాల్నట్స్ నైటే నానబెట్టేసి తల కొంచెం తింటామండి పొద్దున్నే పరగడుపున. వాటర్ తాగిన తర్వాత ఇవి తిని టిఫిన్ తినేస్తామండి రోజు. ఇదేదో వీడియోలు చూపించడానికి అని చెప్పి నేను ఇప్పుడు కాదండి, మేము ఎప్పటి నుంచో ఇట్లాగే తింటామండి. ఇంకా పాలు అవి కలపలేదండి, రాత్రి సేమియా ఉంది కదా, ఇంకా కొంచెం వేడి చేసేసి అదే ఇచ్చేసాను. ఇంకా ఈయన బయలుదేరుతున్నారండి. అయితే వచ్చే దారిలో మా అక్క వాళ్ళ ఇల్లు ఉందండి. సరే అక్కడికి కూడా వెళ్ళి పలకరించి వస్తాను, కనిపిస్తానని చెప్పి అంటేను ఇంకా నాలుగు ములక్కాయలు అవి ఇచ్చి పంపించానండి. మా పక్కన వాళ్ళ చెట్టేనండి, ఎప్పుడు అడిగినా అమ్మాయి ప్రమీల మంచి అమ్మాయి అండి, కోసుకోండి ఆంటీ అంటది. ఇంకా సరే నాలుగు ములక్కాయలు కోసి అవి కూడా కవర్లో పెట్టి ఆయన్ని ఇచ్చి పంపించేశాను ఆయనకి. ఇదిగోండి ఇంకా బొప్పాసికాయలు కోద్దామంటే రెండు రోజులు ఉండని చెట్టునే కదా, చెట్టుని పండితే ఇంకా బాగుంటుందని చెప్పి అన్నారు ఈయన. ఈ మల్లె మొగ్గలేమో ఇంకా విడలట్లేదండి, ఎందుకనో ఎప్పటికి విడులుతాయా అని ఎదురు చూస్తున్నా ప్రతిరోజు. ఇంతలోకి ఇంట్లోకి వచ్చేసానండి అమ్మాయి కోసం అని చెప్పి ఈ బియ్యం వాళ్ళ అత్తమ్మగారు ఇచ్చి పంపించారండి. మా కోడలికి స్పెషల్గా వండండి ఇవి అని చెప్పి, ప్రెగ్నెంట్తో ఉంది కదా స్పెషల్గా వండి పెట్టండి అని చెప్పి ఇచ్చి పంపించారండి. చాలా బాగా చాలా ప్రేమగా చూసుకుంటారండి అమ్మాయిని వాళ్ళు, చాలా బాగా చూసుకుంటారు, కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారండి. మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుందండి వాళ్ళని అలా చూస్తుంటే.
ఇంకా దోసకాయ టమాటా కూర వండుదామని చెప్పి వండుతున్నాను. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంది అని అంది అమ్మాయి కూడా తిన్న తర్వాత. ఇవి పొద్దున వేరుశెనగ గుళ్ళు ఉడకపెట్టిన నీళ్ళండి, పొద్దున కొంచెం మిగిలిపోయినాయి, ఇంకా అవి ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఇప్పుడు కూరలో వాడదాంలే అని చెప్పి పక్కన పెట్టి ఉంచాను అనమాట. ఇంకా అవే పోస్తున్నాను. ఆ నీరుతోనే చక్కగా మగ్గిపోయింది కూర, కమ్మగా ఉంది. కొంచెం అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంది. మసాలా కూడా వేసుకోవచ్చు కానండి, నేను వేయలేదు. అదిగోండి ఓ పక్కన అమ్మాయికి రైసు ఇంతలో సిమ్లో పెట్టేసి చూస్తూ ఉండమ్మా, కూర దగ్గర పడ్డాక స్టవ్ కట్టేసి అని చెప్పేసి ఇంకా నేను బయటకు వచ్చేసి బట్టలు వాష్ చేసుకుందామని చెప్పి బయటకు వచ్చేసాను. రోజు ఉతకపోతేనండి రెండో రోజుకి చాలా బట్టలు అయిపోతాయి. మళ్ళీ అదే గుర్తు వస్తుంది, అమ్మో బట్టలు ఉన్నాయి ఇవాళ ఎక్కువ ఉన్నాయి నిన్న ఉతకలేదని. ఏ రోజుకి ఆ రోజు ఉతికేస్తానండి, చక్కగా ఎండిపోతాయి కదా, తీసుకొచ్చేయచ్చు త్వరగానే అని. ఎప్పుడన్నా ఇంకా ఏదో ఊరు వెళ్తేనో బయటికి వెళ్తేనో కానీ ఉంచుతాను, ఒక రెండు రోజులు అవుతాయి కానీ ఇంకా ఆ రోజు ఉంటుంది నా పని. ఇక బట్టలతోనే సరిపోద్దండి. ఒక రోజుకే మనిషికి రెండేసి జతలు విప్పు విప్పుతాం కదండి, రెండు పూట్ల స్నానాలు. ఒక్కరోజు ఉతకపోతే ఎన్నో బట్టలు ఉంటాయి. అందుకే బట్టలు ఉంటే నాకు అసలు మనశ్శాంతి ఉండదు, బట్టలు అయిపోవాలి ముందల. ఇంకా దువ్వెనలు కూడా క్లీన్ చేసేయాలని చెప్పి ఆ బట్టలు ఉతికేటప్పుడే ఒక బ్రష్ పెట్టేస్తానండి, టూత్ బ్రష్ పెట్టేస్తాను ఇంక వాటిని క్లీన్ చేసుకోవడానికి. సర్లేమని చెప్పి ఇంకా ఒకటికి రెండు సార్లు మంచిగా నీళ్ళు తీసేసుకుంటానండి. చక్కగా తోడుకునే పని ఉండదు, ఏముండదు. మా చిన్నప్పుడైతే నూతిలోంచి నీళ్ళు తోడుకుని తెచ్చుకుని తొట్టుల్లో పోసుకుని వాడుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ అలాంటివి ఏమీ లేవు కదండి, అన్నీ చక్కగా చక్కగా చేతి కిందకే వచ్చేసినాయి పంపులు, హాయిగా చేసుకోవచ్చు. ఈ పనులు చేసుకోవటానికే నానా బాధలు పడుతున్నాం, అషు ఉషు అనుకుంటా. ఇంకా తోడుకుని తెచ్చుకోవాలంటే అవి వెనకటి రోజులు వేరు, వెనకటి పూర్వం పనులు వేరుగా ఉండేయండి. కానీ అప్పుడే బాగుండేదండి, సరదాగా చాలా బాగుండేవి ఆ రోజులు గుర్తు చేసుకుంటే అసలు. ఇంకా చిన్నత చిన్ననాటి జ్ఞాపకాలు అంటారు కదా, అట్లా అన్నీ చేతి కింద పంపులు, పొం చెయ్యి పెట్టి తిప్పితే నీళ్ళు, ఎంత ఎంత మంచి ఎంత సుఖం అండి పనులు చేసుకోవటానికి.
ఇంక ఇక నాకు విసుగు ఉండదులేండి. బట్టలు ఉతుక్కోవటం, ఈ గిన్నెలు తోమటం అలవాటు అయిపోయింది. ఇంట్లో పని విసుగు ఉండదు. ఇంకా మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉందండి. ఇంక అందుకని ఈయన బట్టలకు మాత్రం కొంచెం బ్లూ వేస్తానండి. బ్లూను కంఫర్ట్ వేయమంటారు, ఆయనకి స్మెల్ ఇష్టపడతారు, మాకేమో స్మెల్ ఇష్టం ఉండదు. అందుకని చెప్పి ఆయన వరకే కొద్దిగా బ్లూ వేసి కొంచెం కంఫర్ట్ వేసి పక్కన పెడతాను. కొంచెం నీళ్ళు స్మెల్ వస్తుంటే మళ్ళీ అవి అవి పార పారిపోయాలనిపించక మళ్ళీ ఏదో ఒక క్లాత్ ముంచుతూ ఉంటాను అన్నమాట. ఒకరోజు కూడా తెల్ల బట్టలకి బ్లూ అయిపోతే ఏదో నీరుకాయ ఎక్కేసినట్టు అనిపిస్తుందండి. మరీ ఎక్కువ వేయకూడదు, అలా అని తక్కువ కాదు, సరిపడా వేసి బాగా చక్కగా ఆ నీళ్ళల్లో ముంచితే ఎండలో ఎండే కొద్దీ వైట్ బట్టలు ఎంత తెలుపు వస్తాయండి, చాలా బాగుంటుంది. వైట్ బట్టలకి బ్లూ వేసి వేసే విధంగా వేసి చక్కగా ఎండలో ఆరనిస్తే భలే నీట్గా కనిపిస్తాయండి బట్టలు. ఇంకా అయిపోయిందండి. పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చేసాను. ఇంకెంతలో మళ్ళీ గిన్నెలు గిన్నెల పని ఉంది కదా, మళ్ళీ గిన్నెలు కూడా తోమేసేసి ఒకసారి ఇంట్లోకి వెళ్ళిపోయి స్నానం చేసేసి అన్నం తినేసి కొంతసేపు పడుకోవాలండి. అమ్మాయికి అడిగాను, ఏమ్మా నీకు ఈరోజు ఏం తినాలనిపిస్తుంది, ఏం వండమంటావు అని అంటే, స్వీట్ చెయ్యమ్మా కొంచెం. ఇదివరకు అసలు స్వీట్లు తినేది కాదండి, ఇప్పుడు స్వీట్ అడుగుతుంది. మళ్ళీ పాలు కూడా అసలు దగ్గరికి రానివ్వదండి, పాలు అంటేనే తాగదు. అలాంటిది సేమియా కావాలంటుంది, చేసి ఇచ్చాను. మళ్ళీ ఈరోజు డబుల్ మీకా డబుల్ మీఠా అడిగింది, బ్రెడ్తో చేస్తారు అది చేసి పెట్టమ్మా అని చెప్పి చెప్పింది. సరే అమ్మా అంటే రాత్రి వాళ్ళ నాన్నగారితో చెప్తే ఆయన తీసుకొచ్చారు వస్తా వస్తా బ్రెడ్. సరే చేస్తాలేమ్మా. మళ్ళీ ఎంతో కూడా తినదండి, కొంచెం తింటది, ఇంకా నాకు చాలు అని అంటది. ఒక్కసారితోనే అయిపోద్ది, మళ్ళీ దాని జోలికి కూడా పోదు, ఇంకా నాకు వద్దు అని అంటది. ఇంకా అలా తినాలనిపించినప్పుడు మనం చేసి పెట్టాలి కదండి. మళ్ళీ ఏమన్నా తినాలని ఉండి తినకపోతే బొడ్డు మానదు, తర్వాత నానా బాధలు పడాలి. ఇంకా కన్న తల్లే కదండి చేసి పెట్టేది, మన తల్లికే కదా తనకి ఏం కావాలన్నా చెప్పుకుంటుంది. అందుకని చెప్పి ఇక నేను కూడా ఒక్కొక్కసారి మర్చిపోతుందండి, ఏమన్నా తినాలని ఉందా అని నేనే అడిగితే, నాకు ఇది తినాలని ఉంది ఇది చేసి పెట్టాను అంటది నేను అడిగితే. అలాంటి పిల్ల. ఇంకా నిన్న మాత్రం తనంతటికి తనే నాకు సేమియా సగ్గుబియ్యం కాసివ్వమ్మా అని అంది. నాకే ఆశ్చర్యం వేసింది, అసలు పాలు పాలు అంటేనే దగ్గరికి రానివ్వదు అసలు. అలాంటిది ఇంకా అడిగిందని చెప్పి సంతోషంగా చేసి పెట్టానండి. ఇంకా అయిపోయిందండి, గిన్నెలు కడిగేసేసాను. ఈ సందంతా మొత్తం ఊడ్చుకో కడిగేసాను నీళ్ళతో కూడా.
ఇంకా స్నానం చేసేసి అన్నం తిని కొంతసేపు పడుకుని లేచిన తర్వాత ఇంకా స్వీట్ చేద్దామని చెప్పి ఇంకా వంటగదిలోకి వచ్చాను. మళ్ళీ అవన్నీ చుట్టూ బ్రెడ్ బ్లాక్గా ఉంటుంది, రెడ్గా ఉంటుంది, అదంతా తీసేసి వైట్దంతా ముక్కలు చేసేసి పెట్టుకుని కొంచెం నూనె కాగిన తర్వాత నూనెలో వేపేసానండి. అది స్కిప్ అయిపోయింది. అంతా గులాబ్ జామ్ మాదిరేనండి. ఆ బెల్లం పాకం పట్టుకుని దాంట్లో వేసేయటమే. ఇది వేపింది, బ్రెడ్ వేపింది. ఇంతలో జీడిపప్పు వద్దని అంటే మళ్ళీ ఇవేంటి కిస్మిస్లు, బాదం పలుకులు అవన్నీ వేసి వే నెయ్యిలో వేపి యాలక్కాయలు కూడా వేసి ఇది పాకంలో వేసిందండి. బ్రెడ్ పాకంలో వేసాను వేపిన తర్వాత తర్వాత ఇలాగయింది. ఇంకా మా కృష్ణయ్యకి కూడా ఇష్టం కదండి స్వీట్ అంటే. మా రాధాకృష్ణులకి ఎంతో ఇష్టం స్వీట్ అంటే. ఇంకా వాళ్ళిద్దరికీ ముందు పెట్టేసి తినమ్మా రాధమ్మ తల్లి, కృష్ణయ్యకి కూడా పెట్టు అని చెప్పి వాళ్ళకి పెట్టేసి నైవేద్యం ఇంకా అమ్మాయికి కూడా తీసుకొచ్చి ఇచ్చానండి. సరే తింటానమ్మా అని చెప్పి పక్కన పెట్టుకుంది. వేడివేడిగా ఉందండి, చాలా బాగుంది, ఎంత బాగుందో. సరే ఎలా ఉందమ్మా అని అడిగితే చాలా బాగుందమ్మా అని అంటుంది. చాలా బాగుందమ్మా, బాగా కుదిరింది అని అంటుంది. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఉంటానండి.